Welcome to ts9 Telugu news.
Congress party 141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్లోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసిన హుస్నాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బంక చందు. తదనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ 141వ పార్టీ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప సంస్కరణలు తీసుకువచ్చిందని, భారతదేశంలోని బడుగు బలహీన వర్గాలకి ఎన్నో అభివృద్ధి పథకాల్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చిన పార్టీ అని అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లాంటి గొప్ప పథకాన్ని తీసుకువచ్చి గ్రామాల్లో ఉన్న వారందరికీ ఉపాధిని కల్పించి ఆర్థికంగా వారి ఎదుగుదలకి సహకరించిన ఇంత గొప్ప పథకం పేరును మార్చి దాన్ని విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, దీనిని పూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధికార ప్రతినిధి చిత్తారి రవీందర్, మాజీ సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నాయని రజిత, జిల్లా youth Congress incharge media convener Shweta, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చిత్తారి పద్మ, మాజీ కౌన్సిలర్ వల్లపు రాజు, భూక్యా సరోజన, దండి లక్ష్మి, మీర్జాపూర్ గ్రామ సర్పంచ్ వేల్పుల సంపత్ కుమార్, నాయకులు ఎండి హాసన్, వి వెంకటరమణ, బూరుగు కృష్ణస్వామి, మైదంశెట్టి వీరన్న, గుర్రాల లింగారెడ్డి, పున్నా సది, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఉన్న సోదరులు, సోదరిమణులు, కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్, వివిధ హోదాలల్లో ఉన్నటువంటి నిన్నటిదాకా ఉండి ఇప్పుడు కూడా ఉన్నటువంటి సోదరులు, సోదరిమణులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, వరంగల్ నుంచి వచ్చిన మన పార్టీ అబ్జర్వర్ శ్వేత, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంటే ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడితే అయ్యేది కాదు. ఇది ఒక ఇవాళ ఒక 2-3 పార్టులుగా మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఉంది. భారతదేశానికి స్వతంత్రం 1947లో వచ్చింది. 1857లో సిపాయిల తిరుగుబాటు అయింది. సిపాయిల తిరుగుబాటు మొదటి స్వతంత్ర ఉద్యమం అనుకుంటే 1947 90 సంవత్సరాలు, 90 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చే నాటికి 61 సంవత్సరాల ఆవిర్భావ దినం ఉన్నది. ఏఓ హ్యూమ్, WC Banerjee, Dadabhai Naoroji లాంటి 78 మంది మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి తెలుగు కళ్ళోళ్ళు ఢిల్లీలో ఒక సమావేశమై, కలకత్తాలో సమావేశమై, బొంబాయిలో గోకుల్ స్మిత్ అనేటువంటి ఒక కాలేజీలో స్కూల్లో ఈ కాంగ్రెస్ పార్టీ శంకుస్థాపన చేద్దామని ఆవిర్భావ సభ పెట్టారు. నిన్న ఇయ్యాల ఈ దేశానికి స్వాతంత్రం కోసం మితవాదులుగా, అతివాదులుగా, భయంకరవాదులుగా మూడు వర్గాలుగా విడిపోయి ఉద్యమం చేసారు 61 సంవత్సరాలు. సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ పార్టీ, సుభాష్ చంద్రబోస్ 2 సార్లు హరిపుర త్రిపురల 2 సార్లు all India Congress party president అయ్యిండు, వల్లభాయ్ పటేల్ అయిండు. తర్వాత నెహ్రూ 4 సార్లు అయిండు, ఇందిరాగాంధీ 5-6 సార్లు అయింది, సోనియా గాంధీ 14 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మల్లికార్జున ఖార్గే గారు మన భారతదేశ ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్నారు. 61 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రం కోసం ఉద్యమించి స్వాతంత్రం తీసుకొచ్చే నాటికి మన చందన్నట్టు ఈ దేశాన్ని పూర్తి నిర్వీర్యం చేశారు బ్రిటిషర్సు, ఇంగ్లాండ్ పాలకులు. భారతదేశంలో ఎంతో ఖనిజ సంపద ఉన్నది, ఎంతో బంగారం ఉంది, అవన్నింటినీ దోసుకపోయి ఎంతో పత్తి పండుతుంది, ఎంతో ఇక్కడ గనులన్నీ తీసుకుపోయి ఇక్కడి పత్తిని తీసుకుపోయి ఇంగ్లాండ్లో బట్టలు తయారు చేసుకొచ్చి ఇక్కడనే అమ్మారు. అందుకే మహాత్మా గాంధీ విదేశీ వస్తు బహిష్కరణ కార్యక్రమం తీసుకొచ్చాడు, సహాయ నిరాకరణ తీసుకొచ్చాడు, తర్వాత కిచ్చుండు తీసుకొచ్చాడు, ఉప్పు సత్యాగ్రహం తీసుకొచ్చాడు. ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో పెద్దలు మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానించిన ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ తోని స్వాతంత్రం వస్తే ఈ దేశంలో అస్పృశ్యతలకు ఇబ్బంది అవుతుంది, వీళ్ళ సంగతి ఏందో పరిష్కరించినాకనే కాంగ్రెస్ పార్టీకి లేకపోతే దేశానికి స్వాతంత్రం ఈ వర్గాలు పరిష్కారం కావాలని ఒకటో రౌండ్ టేబుల్, రెండో రౌండ్ టేబుల్, మూడో రౌండ్ టేబుల్ సమావేశాలు ఇంగ్లాండ్లో జరిగినాయి. ఆ సమావేశాల మూడింటికి అంబేద్కర్ గారు హాజరయ్యారు, ఒకదానికే మహాత్మా గాంధీ గారు హాజరయ్యారు. అంటే ఇవన్నీ మనం మాట్లాడాల్సినటువంటి సందర్భం. ఏది ఇంత ఉద్యమాలలో మన భారతదేశాన్ని రెండుగా విభజించాలని ముస్లిం లీగ్ వాళ్ళు మహమ్మద్ అలీ జిన్నాను ముందు పెట్టి ఆయన ఒక్కరోజు కూడా నమాజ్ చేయలే, ఆయన హిస్టరీ తెలుసుకోరు. మన సోదరులు హసన్ భాయ్ లాంటి మన ముస్లింలు కూడా మనోళ్ళు ఉన్నారు, ఇంకా లేని వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించే వాళ్ళు. వన్ డే కూడా ఆయన హిస్టరీ చూడరు, ఆయన నమాజ్ చేయలే. ఆయన ముందు పెట్టి బ్రిటిషర్స్ ఎవరో ముందు పెడితే ఆయన పాకిస్తాన్ సపరేట్ కావాలి, పాకిస్తాన్ సపరేట్ చేసుకున్నారు, శ్రీలంక సపరేట్ అయింది, మన దేశం అక్కనే ఉండదు, ఆఫ్ఘనిస్తాన్ సపరేట్ అయింది, బంగ్లాదేశ్ సపరేట్ అయింది, నేపాల్ సపరేట్ అయింది. ఆ దేశాలలో అంతర్యుద్ధాలు వస్తున్నాయి. మొన్ననే ఇమ్రాన్ ఖాన్ 17 ఏళ్ళ జైలు శిక్ష వేసారు. ఆయనకు 76, 77 సంవత్సరాలు ఉంటే 90 సంవత్సరాల వయసు వచ్చినాక ఆయన జైలే.
జీవితం గడపాలి అంటే 141 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి వివిధ భాషలు మాట్లాడి వివిధ సంస్కృతులు మాట్లాడే వాళ్ళు కలిసి ఉన్నాం, వాళ్ళు విడిపోయారు. ఎప్పుడు కానీ ఆశయం ఉన్నోడు గెలిస్తే అభివృద్ధి చేస్తాడు, ఆశ ఉన్నోడు గెలిస్తే వాడే అభివృద్ధి అవుతాడు అన్నట్టుగా పక్క దేశాలు పూర్తి నిర్వీర్యమైనాయి. అవి కూడా ఆలోచించుకోవాలి అని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ దేశానికి నెహ్రూ నుంచి మొదలుకుంటే మన్మోహన్ సింగ్ దాకా ఈ దేశం అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. నెహ్రూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిండు, తర్వాత ఉక్కు కర్మాగారాలు కట్టిండు, తర్వాత వ్యవసాయం కోసం ప్రత్యేకంగా పంచశీల తీసుకొచ్చిండు.
141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవాళ జెండా ఆవిష్కరణ జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు స్వతంత్రం కోసం పోరాటం చేసింది. కాంగ్రెస్ పార్టీ అప్పుడు స్వతంత్రం వచ్చిన రోజు ఇక్కడ మన భారతదేశంలో గుండు పిన్ను కూడా తయారయ్యే ఫ్యాక్టరీ లాంటి అలాంటి కంపెనీలు లేవు. ఇవాళ అంతరిక్షంలోకి ఇవాళ పంపించే స్థాయికి ఎదిగినాము అని అంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ వేసిన పునాది రాళ్ళే. అదొక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదలకు భూములు పంచింది కాంగ్రెస్, పేదలకు ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్, పేదల కోసం రోడ్లు కానీ ఇవాళ ఏఎంసీ లాంటి హాస్పిటల్ కట్టిందైనా, గాంధీ హాస్పిటల్ కట్టిందైనా, ఉపాధి హామీ పని గ్రామీణ ప్రాంతాలలో కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ.
ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో సంతోషకరం. ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నో విద్యాలయాలు, హాస్పిటళ్ళు, కాలేజీలు, ఎన్నో ఇండస్ట్రీలు, ఇవన్నీ అన్నిటినీ స్థాపించింది కాంగ్రెస్ పార్టీ. మన కాంగ్రెస్ పార్టీ ఉంటేనే దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మనం అందరం కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఎన్నుకోవాలి. ఈ మత విద్వేషాలు రెచ్చగొడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న ప్రభుత్వాలని, రాష్ట్ర ప్రభుత్వాలని మనం దూరం పెట్టాలని మనం చేసుకుంటున్నాం.